హాయ్ అండి, welcome back to Priya Mahalakshmi channel. ఈరోజు ఏంటి వీడియో అంటే, మా బాబుకి ఫస్ట్ టైం బనానా తినిపిస్తున్నానండి. వాడి ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో చూడండి మీరే. అగో, నేను తినిపించక ముందుకే వాడు తింటాడంట లాగేసుకొని. డబ్బాలు పడితే రేయాన్స్, డబ్బాలు పడితే నీకు. నేను తినిపిస్తా కదా, మమ్మీ తినిపిస్తుంది కదా, కూర్చో అక్కడ. ఫోన్ కావాలంట వాడికి. ఆచే బుజ్జి తల్లి. చూడండి వాడి ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది బుజ్జి? సూపర్ సూపర్ ఉంది. ఇంకొద్దిగా రేయాన్ష్, ఇంకొద్దిగా. నా బుజ్జి తల్లి, నా బంగారు కదా, నా ఎండి కదా, కొద్ది తిను, ఇంకొద్దిగా. చూడండి వాడి ఎక్స్ప్రెషన్స్. ఫస్ట్ టైం బనానా బాగుంది బుజ్జి. ఎట్లుంది నాని? సూపర్ సూపర్ ఉంది. బుడ్డ తల్లి ఎట్లుంది మా? మమ్మీకి చెప్పు ఎట్లుందో. ఇంకొద్ది తింటే కొద్దిగా వేసానండి. వాడు ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం బనానా తింటుండే. ఇన్ని రోజులు ఉగ్గు తిన్నాడు, ఫస్ట్ టైం బనానా తింటున్నాడు రేయాన్ష్. బాగుంది, సూపర్ ఉంది. చెప్పు మన ఆడియన్స్కి, సూపర్ ఉందేమో. ఇంకొద్దిగా బుజ్జి తల్లి. కొద్ది పెట్టనా? ఇంకొద్దిగా, ఇంకొద్ది తినమా. సూపర్ ఉంది, టేస్ట్ ఉంది బనానా టేస్టు. ఆ చేయమలా <laughs> ఎట్లా చేస్తున్నాడు చూడండి వాడు, ఫస్ట్ టైం కదా. ఆచి ఆచి బుజ్జి బుడతలే కనిపెండు ఎలా ఉంది మా టేస్టు? తిన్నావు కదా, ఇంకొద్ది తిను. నా బంగారు కొండ కదా, ఇంకొద్ది తిను. రేయాన్ష్ గుడ్ బై కదా, అవును కదా. అది పడే కింద, అది పడేసే, కింద పడేసే. ఇదొక్కటి తినమా బుజ్జి తల్లి, ఇదొక్కటి ప్లీజ్, మమ్మీ కోసం, మమ్మీ కోసం. చిక్కిబో యా బుడ్డ తల్లి, కనిపెండు కనిపెండులో మమ్మీ కొంచెం, మమ్మీ కొంచెము. గుడ్ బాయ్ రేయాన్ష్. ఏమైందిరా, నచ్చలే? వాడి గుగ్గు తిని తిని అలవాటైంది కదా, ఇది కొంచెం వెరైటీ అనిపిస్తుందండి వాడికి. కొంచెం మెత్తగా చేసి కొంచెం తినిపిస్తా. కొద్ది కొద్దిగా అలవాటు అయితేనే కదండి వాడు కూడా తింటాడు. ఫస్ట్ టైం కదా వానికి అట్లా ఎట్లనో అనిపిస్తుంది. అగో తింటున్నాడు కానీ టేస్ట్ ఫస్ట్ టైం కదా బనానా, ఎలాగో వెరైటీ ఎక్స్ప్రెషన్లు ఇస్తున్నాడు. బుజ్జి తల్లి చూపలు చూపలని రెండు టిప్పులు తిన్నాడండి, చిన్న చిన్న ముక్కలు రెండు తిన్నాడు. బుడ్డ తల్లి కనపండి, ఇంకొద్ది తింటే. రేన్ష్ బాబు, హలో బేబీ, హలో కన్నయ్యలు, బుజ్జి తల్లి, హలో బేబీ, ఇంకొద్ది తింటే, ఇంకొద్ది మమ్మీ కోసము, ఇంకొంచెం కొద్ది కొద్ది ఇంకా బుజ్జి తల్లి ఆచే. గుడ్ బై కదా రేయాన్షు, మమ్మీ చెప్పింది తింటాడు కదా బుజ్జి. అట్లా చేయొద్దు మా, వాడే స్పూన్ తీసుకొని. పుట్టు తల్లిగో మమ్మీ కొంచెం మీద ఒక ముద్ద ప్లీజ్. Good boy Reyansh, super బుజ్జి తల్లి. ఇంకా మమ్మీకి చెప్పు ఎలా ఉందో. సూపర్. హాయ్ చెప్పులు ఉన్నాయా? Super banana super. అమ్మనే తింటున్నాయి గుజ్జి పండు, బుజ్జి పండు తింటున్నాయి. నేను తినిపిస్తాను, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో ఇక్కడ, ఫోన్ అడగొద్దు, నువ్వు బొమ్మలతోనే ఆడుకోవాలి, ఓకేనా? డైరెక్ట్ కిటికీ, ఇగో ఇక్కడ కిటికీ ఉందండి, డైరెక్ట్ కొట్టేస్తుంది అండి ఇక్కడ, అంటే ఫేస్ అంత క్లియర్ రాదన్నమాట నాది, అందుకోసం నేను బ్యాక్ సైడ్ పెడతా. వీడు వైట్ ఉంటాడు, క్యూట్గా ఉంటాడు కాబట్టి వీడు క్యూట్ గాడు ఎలా ఉన్నా క్యూట్గా వస్తాడు కదా నాని. ఇంకొద్ది తింటాం మమ్మీ కోసం. చిక్కిబో, ఇదొకటి, ఇదొకటే ఇంకా చాలు, ఇంకా చూసేపోయినా. చిన్న ముద్ద మమ్మీ కోసం, చిన్నది. మమ్మీ కోసం అన్న కదా బుజ్జి. <laughs> మమ్మీ కొంచెం ఇదొకటి లాస్ట్ లాస్ట్, ఇంకా తినిపించరు మనకు చాలా అంటే ఇంకా వద్దంటుండు. ఇదొకటి మమ్మీ కొంచెం. గుడ్ బై కదా రేయాన్ష్. చిక్కి బో బో. ఇదొకటి చాలు. గుడ్ బాయ్ రేయాన్ష్. లాల్ తాతే కొన్ని, లాల్ తాతయ్య బుజ్జి, ఇది తీసుకొని లాల్ తాపుతా. వస్తున్నాడు మమ్మీ, ఎక్కడ పోతే అక్కడ. దా కూర్చో, ఏడ కింద పడతావని నా భయం. నీకేమో భయం ఉండదు, ఏముండదు, నీకేం తెలుసు. లాల్ తా కొన్ని, లాలా కొన్ని కొంచెమే తినిపించానండి, ఫస్ట్ టైం కదా బనానా. ఇంకా వాటర్ తాపిస్తున్నా కొద్దిగా అయినా సరే, ఫస్ట్ టైం అయినా సరే కొద్దిగా తిన్నాడండి బాబు. హలో బేబీ, సూపర్ ఉంది బనానా, సూపర్ సూపర్. <laughs> ఎలా ఉంది రా చెప్పు బుజ్జి తల్లి. కనిపెండు వానికి వాటర్ బాటిల్ మీద పడ్డది వాడి మనసంతా. ఓకే చాలు, కోసేపైనా తింటావా రేయాన్ష్? ఇంకో బేబీ, బాయ్ బాయ్ చెప్పు, బాయ్.